నమస్తే. నమ్మకం అమ్మ వంటిది, మనల్ని ఎప్పుడూ తప్పుదారి పట్టించదు. కొంతమంది ప్రముఖులు చెప్పిన వాస్తవాలను యథాతథంగా మీకు అందించాలని ఈ వీడియో చేశాను. ఇందులో మీకు ఆర్థిక పరిపుష్టిని కలిగించేది ఒక మొక్క, మీపై చెడు ప్రయోగాలను తిప్పికొట్టేది మరొక మొక్క, అలాగే జరగబోయే ప్రమాదాల నుంచి మిమ్మల్ని క్షేమంగా రక్షించేది ఇంకొక మొక్క. ఇలా మీ ఇంటి వాస్తు దోషాలను తరిమికొట్టే నాలుగు మొక్కలు ఇవి. చివరి వరకు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వాస్తు దోషాల నుంచి బయటపడండి. పది రూపాయలు కూడా ఖర్చు లేని ఈ తంత్రం పాటించండి. మీ జీవితాలను సంతోషకరంగా మార్చుకోండి. పోనీ మీకు నమ్మకం లేకపోయినా పచ్చని చెట్లకు, మొక్కలకు, పక్షులకు నీటిని పోయటం వల్ల ఈశ్వర కృప కలుగుతుందన్నది నిర్వివాద అంశం. కాబట్టి మీకు సందేహం వద్దు. ఈ వీడియోని మొత్తం చూడండి. నచ్చితే ఇలాంటి విలువైన మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్దాం. పట్టణాలు, నగరాలు, రాజధాని ప్రాంతాల్లో ప్రజలు ఉరుకుల పరుగుల జీవితాలతో నెట్టుకొస్తున్నారు. సామాన్యుల నుంచి ప్రముఖుల వరకు ఎవరి పనిభారం వారిది. ఆఫీసుకు దగ్గరలో ఉండే ఇల్లు దొరికితే చాలు అన్నట్టుగా ఉంటుంది సామాన్య ఉద్యోగి జీవితం. కానీ ఇక్కడే వాస్తు భయం వెంటాడుతుంది. ధనవంతులు, వ్యాపారవేత్తలు, పెద్ద పెద్ద పదవుల్లో ఉన్నవారు, ఉద్యోగస్తులు వారందరూ కూడా మంచి మంచి భవంతులను నిర్మించుకున్నా లేదా మంచి మంచి భవంతుల్లో నివసిస్తున్నా ఎక్కడో ఒకచోట వాస్తు లోపం ఉంటుంది. వాస్తు ప్రభావం తెలిసిన వారందరూ కనీసం ముగ్గురు లేదా నలుగురు వాస్తు పండితులను పిలిపించుకుని వాస్తుపరంగా తమ గృహం ఎలా ఉంది అని అడగడం పరిపాటి. వాస్తుశాస్త్రం నిజం, అలాగే వాస్తు పండితులు కూడా నిజమే. కానీ గత రెండు దశాబ్దాల నుంచి వాస్తు పండితులు ఎవరి కోణంలో వారు వాస్తుశాస్త్రాన్ని అర్థం చేసుకుని కొన్ని ముఖ్య సూత్రాల ఆధారంగా తోచినవి చెప్పేసి వెళ్తుంటారు. ఆ తర్వాత మరికొన్నాళ్ళకి మరికొందరు వచ్చి వాస్తు చూడటం, వారు చెప్పిన మార్పులు చేయలేక ఆ ఇంటి యజమాని బాధపడటం జరుగుతుంది. ఇక అద్దెళ్లలో ఉంటున్న వారికి చీమ చిటుక్కుమంటే చాలు వాస్తు భయం పట్టుకుంటుంది. ఆఫీస్లో బాసు గట్టిగా వార్నింగ్ ఇచ్చినా, పొదుపు చేసిన డబ్బు అనారోగ్యం పేరుతో హాస్పిటల్ పాలైనా, పిల్లల చదువుల్లో కాస్త తేడా వచ్చినా వెంటనే వారి ఆలోచనలు తాము నివసిస్తున్న ఇంటి వాస్తు బాగోలేదేమో అనే సంశయాన్ని కలిగిస్తాయి. బహుశా వారి ఆలోచనలు నిజమే కావచ్చు. కానీ ఇంటి వాస్తుని సరిదిద్దాలంటే మళ్ళీ ధనవ్యయం, అదనపు శ్రమ. అసలు ఎవరు చెప్పింది నిజమో, ఎవరు చెప్పింది తూతూ మంత్రమో తెలియదు. తెలియని విషయాలపై సమయం, ధనం వృధా చేయటం కంటే మనం నివసించే ఇంటికి దగ్గరలో లేదా మన ప్లాంట్ లేదా మన ప్లాట్ వరండాలోనో లేదా మెయిన్ డోర్ దగ్గరనో కొన్ని రకాల మొక్కలు పెంచి చూడండి. తప్పకుండా మీ జీవితంలో మంచి మార్పు కలుగుతుంది అంటున్నారు కొంతమంది తంత్రశాస్త్ర నిపుణులు. ఈ మొక్కలు మీ ఆర్థిక, ఆరోగ్య ప్రయోజనాలతో పాటు నకారాత్మక శక్తులు లేదా ప్రతికూల శక్తులను మీ ఇంటి దరిదాపుకి రానివ్వవని రహస్య తంత్రశాస్త్రాలు వివరిస్తున్నాయి. ఈ మొక్కల్లో తొలి ప్రాధాన్యం ఆర్థిక బలాన్ని అందించే దక్షిణాఫ్రికాకు చెందిన జాడే లేదా జేడ్ మొక్కది. ఈ మొక్క అత్యంత బలమైన ధనాకర్షణ శక్తిని కలిగి ఉందంటారు తంత్రశాస్త్ర నిపుణులు. మనం నివసించే ఇళ్లల్లో లేదా ఫ్లాట్స్లో ఈ మొక్కను ఉత్తరం వైపు కానీ లేదా తూర్పు వైపు లేదా ఈశాన్యంలో కానీ పెట్టి చూడండి. మీ ఇంటికి ధనం వరదలా వస్తుందంటారు తంత్రశాస్త్ర నిపుణులు. ఈ మొక్కలు పెద్ద ఖర్చు కూడా కాదు, కేవలం పది లేదా ఇరవై రూపాయలలోపే ఉండొచ్చు. అయితే ఈ జేడ్ మొక్క నివాస గృహాల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ దక్షిణం వైపు, పడమర వైపు, నైరుతి దిశల్లో మాత్రం పెట్టవద్దు. ఈ దిక్కుల్లో పెడితే ఇది చాలా అరిష్టాన్ని కలిగిస్తుందని తంత్రశాస్త్ర నిపుణులు అంటున్నారు. ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటేనే ఈ జేడ్ మొక్కను పెట్టుకోండి, లేకపోతే వద్దంటున్నారు వీరు. మీరు ఈ మొక్కను ఉత్తరం వైపు కానీ లేదా తూర్పు వైపు కానీ ఈశాన్యం దిక్కున కానీ పెట్టిన కొంతకాలానికే మీ ఆర్థిక పరిస్థితుల్లో మంచి మార్పు వస్తుందంటారు తంత్రశాస్త్ర నిపుణులు. అలాగే కార్యాలయాల్లో, వ్యాపార స్థలాల్లో ఈ మొక్కను నైరుతి దిశలో మాత్రమే పెంచాలి. తూర్పు, ఉత్తర దిశల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ పెంచరాదు. ఈ మొక్క తేలికపాటి వాతావరణ పరిస్థితుల్లో కూడా బాగా పెరుగుతుంది. ఈ మొక్క ఒవెల్ ఆకారపు ఆకుల్లో, మందపాటి కాండం మూలాల్లో నీటిని నిల్వ చేయగల అద్భుత గుణం కలిగి ఉంది. ఈ లక్షణం వల్లనే ఈ మొక్క ధనాన్ని ఆకర్షించి మీ ఇంటికి వచ్చే విధంగా చేస్తుందని నమ్ముతారు. నిజానికి money plant కంటే వంద రెట్లు శక్తివంతమైన మొక్క జేడ్. ఈ మొక్కలు మీ ఇంటికి మరింత పాజిటివ్ వైబ్రేషన్ తీసుకురాగలవు. అలాగే ఇంటి వాస్తు దోషాలను కూడా సరిచేయగలవని చెబుతున్నారు తంత్రశాస్త్ర నిపుణులు. నేడు పుట్టినరోజులు, వార్షికోత్సవాలు, గృహప్రవేశాలకు, గెట్ టుగెదర్ పార్టీలకు ప్రముఖులు కూడా జేడ్ మొక్కను ప్రత్యేక బహుమతిగా ఇస్తున్నారు. ఈ మొక్క సుఖ సంతోషాలకు, ధనరాబడికి ఐకాన్గా మారింది. ఇక రెండవ మొక్క money plant. గత మూడు దశాబ్దాలుగా ఈ మొక్క అత్యంత ప్రజాదరణ పొందింది. అయితే దీని ప్రభావం అందరికీ ఒకేలాగా ఉండదు, కానీ కొద్దిపాటి ఫలితాలు తప్పక లభిస్తాయి. ఒక పరిశీలన ప్రకారం ఇది ఉన్న చోట అపరిమిత వ్యయాలు తగ్గుతాయని అంటారు విజ్ఞులు. మన నివాసంలో వాయువ్య దిశలో వాస్తులోపం ఉంటే money plant సరిచేస్తుంది. ఇక వాస్తు దోషాలకు చెక్ పెట్టే మూడవ మొక్క తులసి. ఇంటిలోకి ఎలాంటి ప్రతికూల శక్తులను చొరబడనివ్వకుండా గట్టిగా అడ్డుపడుతుందంటారు తంత్రశాస్త్ర నిపుణులు. ఇంటిలోని వారందరికీ ఆయురారోగ్యాలను అందించే ఏకైక మొక్క తులసి. శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి తులసి పూజ జరిగే చోట కొలువై ఉంటారని తంత్ర గ్రంథాల్లో ఉంది. ఒక్క ఏకాదశి రోజు మినహా ప్రతినిత్యం తులసి మొక్కకు నీరు పోస్తూ మమ్మల్ని చల్లగా చూడు తల్లి అంటే చాలు, తప్పకుండా మిమ్మల్ని చెడు ప్రభావాల నుంచి ఆదుకుంటుంది ఈ తులసి మొక్క. అంతేకాదు, తులసి నుంచి వచ్చే గాలి పీల్చిన శ్వాసకోశ వ్యాధులు రావు. చిల్లంగి, బాణమతి, చేతబడి లాంటి దుష్ట చేష్టలకు సరైన సమాధానం నిత్యం తులసిని పూజించడం. అంతేకాదు, నరదృష్టిని నివారించగలిగే అద్భుత శక్తి కలిగినది తులసి. ఇక నాలుగవది కలబంద మొక్క. ఇది ఎక్కడ ఉంటుందో అక్కడ గాలిని శుభ్రపరుస్తుంది.
ఇంటి వాతావరణాన్ని కలుషితం కానివ్వదు. ఇంటిలో వ్యక్తులకు జరగాల్సిన ప్రమాదాలను సులభంగా తప్పిస్తుంది. ప్రతికూల శక్తులతో పోరాడుతుంది. అలాగే ఈ మొక్క కూడా ఇంటిలో వారికి నరదృష్టి తగలనివ్వదు. అంతేకాదు, శనిగ్రహ బాధలను తొలగిస్తుంది. వాస్తుపరంగా నైరుతిలో ఎలాంటి దోషాలున్నా ఈ మొక్క ఉంటే చాలు, అన్నీ పరారవుతాయి అంటున్నారు తంత్రశాస్త్ర నిపుణులు. కలబందను సంస్కృతంలో కుమారి అంటారు. అంటే అమ్మవారి శక్తికి ప్రతీకగా ఈ మొక్కను చెబుతారు. ఇలాంటి మొక్కలు మీ ఇంటి పెరట్లో కానీ మీ ప్లాట్లో కానీ ఉంటే మీకు వాస్తుపరంగా ఎంతో మేలు జరుగుతుందని అంటున్నారు తంత్రశాస్త్ర పండితులు. మీరు వీటిని తెచ్చుకోవడానికి కానీ మెయింటైన్ చేయటానికి కానీ అస్సలు ఖర్చు ఉండనే ఉండదు. ఇంటి వాస్తు బాగాలేదని, జాతకం సరిలేదని మనం అప్పుల్లో ఉండి కూడా మరిన్ని అప్పులు చేయటం కంటే వీటిని మీ ఇంట్లో పెట్టుకొని ఒక ఆరు నెలలు ఓపిగ్గా చూడండి. మార్పు తప్పక కనిపిస్తుంది. మీ జీవితం సవ్యంగా సాగుతుంది. ఆర్థిక పరిపుష్టి పెరిగి అప్పులు తీర్చగలుగుతారు. ఏదైనా మన నమ్మకం, మన విశ్వాసమే మనకి తిరుగులేని బలం. శ్రీరామరక్ష. నమ్మండి, అనవసర చింతలు మానండి. సర్వం పార్వతీ పరమేశ్వర్ల చరణారవిందార్పణమస్తు. సర్వే జన సుజనో భవంతు. సర్వే సుజన సుఖినో భవంతు.